ఈరోజు నేనైతే అరటికాయతో మంచి రెసిపీ చేయబోతున్నాను. Hello guys, welcome back to YouTube channel DeRe Diaries. So ఈరోజు వీడియో ఏంటంటే, నేను యాక్చువల్గా వీడియోస్ తీసి కూడా చాలా డేస్ అవుతుంది. కొంచెం పనుల వల్ల వీడియోస్ తీయడం అవ్వలేదు. సో ఈరోజు వీడియో తీద్దామని స్టార్ట్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏమైందంటే, రీసెంట్గా చాలా డేస్ నుంచి నాకు Fish pulusu తినాలని ఉంది. బట్ ఇక్కడ ఫిషెస్ తెచ్చుకుంటేనేమో కొంచెం ఎట్లుంటాయి ఏంటా అని భయంతో తెచ్చుకోలేదు. ఒక్కసారి ధైర్యం చేసి ఒక చోట తీసుకున్నాం, కానీ అది కొంచెం మేబీ ఫ్రెష్ Fish కాదనుకుంటాను, ఫ్రోజన్ ఉందేమో మేబీ తెలీదు. డేట్ మాత్రం అది రీసెంట్గానే ప్యాక్ చేసినట్టుంది. బట్ అసలు Fish ఎంత త్వరగా ఉడికిపోద్దో అందరికీ తెలుసు కదా. బట్ ఆ Fish ఎంతకంటే ఎంతకీ ఉడకలేదు. లాస్ట్కి అంతా చేసి కూడా తినకుండా అలా వదిలేసామన్నమాట. సో ఈరోజు నార్మల్గా మొన్న నేను aratikaya తీసుకున్నాను. అరటికాయతో ఏదైనా రెసిపీ చేద్దామా అని చూస్తుంటే ఈరోజు నాకు అరటికాయతో Fish pulusu కనిపించింది. సో అది ఎందుకు ట్రై చేయొద్దని ఈరోజు ట్రై చేస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా చూసి నేర్చుకుంటారని ఈ వీడియో మీకోసం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వన్స్ రెసిపీ అయిపోయాక మీకే చూపిస్తాను ఎలా ఉందో. ట్రై చేసి నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటైతే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీ దగ్గరికి వచ్చేస్తాయి. సో వీడియోస్ చూసి ఎలా ఉన్నాయి ఏంటి అని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. మీలో ఎంతమందికి Banana అంటే ఇష్టం? నేను Banana పండు తింటాను, ఫ్రై మమ్మీ చేస్తుంది, బట్ నేను ఎప్పుడు చేయలేదు ఫ్రై కూడా. యాక్చువల్గా ఫ్రై చేద్దామని తీసుకున్నాను, బట్ నా మనసు ఎందుకు పులుసు మీద పడింది కాబట్టి ఈరోజు దీంతో పులుసు చేయబోతున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం. వీటిని ఫస్ట్ మంచిగా వాష్ చేసి ఒకసారి పీల్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకుంటే మిగతా ప్రాసెస్ చూసేయచ్చు. సో ఫస్ట్ అది చేస్తున్నాను అనమాట. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫస్ట్ బనానాస్ తీసుకోవాలి. బనానాస్ తీసుకొని పీల్ చేసుకొని వీటిని కొంచెం క్రాస్గా డయాగ్నల్గా కట్ చేసుకోవాలి పీసెస్. అండ్ అలానే ఒక లార్జ్ సైజ్ ఆనియన్, ఒక 10 పచ్చిమిర్చి, ఒక 10 పచ్చిమిర్చి సరిపోతుంది.
సో ఇలా నీట్గా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్నాక దీన్ని సో పీసెస్ అయితే అన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. సో ముక్కలు అయితే ఇలా నీట్గా Fish ఎలా కట్ చేసి ఇస్తారు సేమ్ ఆ షేప్లో కట్ చేసుకున్నాను. అండ్ ఇంత చింతపండు, ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. లేదా క్వాంటిటీ పులుపు మీ టేస్ట్ని బట్టి పులుపు చింతపండు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంత చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం వాటర్ హీట్ అవ్వగానే దీంట్లో పోసి కాసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది కూడా అయిపోయింది, పక్కన పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా మనం పులుసులు చేసుకునేటప్పుడు ఇలాంటి బౌల్స్ బాగుంటాయి. సో అండ్ స్టీల్ చాలా మంచిది కాబట్టి ఆల్మోస్ట్ మా ఇంట్లో అన్నీ స్టీల్వే ఉన్నాయి, స్టీల్వే యూస్ చేస్తాం మేము. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇలా అంటూ వేసుకోవాలి. ఆనియన్ అలానే మిర్చి. ఆనియన్ మంచిగా మగ్గించుకోవాలి. లేదు అనుకుంటే ఆనియన్ మంచిగా ఇట్లా ఫ్రై గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మంచిగా ఫ్రై అయినా ఇంకా బాగుంటుంది టేస్ట్. సో ఆనియన్ అయితే మంచిగా ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని దీంట్లోకి కొద్దిగా పసుపు, జీలకర్ర మెంతుల పొడి 1 టేబుల్ స్పూన్, గరం మసాలా, అలానే టేస్ట్కి సరిపడంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేసుకుందాం. జస్ట్ కొంచెం ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఈ రసం అంతా ఒకసారి బాగా ఉడికి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముక్కలు యాడ్ చేసుకుందాం. నేను ముక్కలు చూసారా అసలు? నాకు ఇంకా తినకముందే చాలా ఎక్సైటెడ్గా ఉంది, ఎలా వస్తుంది ఏంటి అని. నేనైతే సేమ్ Fish టేస్ట్ ఉంటుందని అనుకుంటున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తిన్న తర్వాత ఎలా ఉందో మీకు చెప్తాను. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. స్మెల్ అయితే సేమ్ అలానే, అంటే నార్మల్గా పులుసు కాబట్టి ఆబ్వియస్గా ఆ ఫ్లేవర్ వచ్చేస్తుంది. స్మెల్ అయితే చాలా బాగుంది. కంప్లీట్గా ప్రిపేర్ అయ్యాక టేస్ట్ ఎలా ఉందో చెప్తాను నేను. చూసారు కదా, అసలు పులుసు టెక్స్చర్ అయితే మామూలుగా లేదు. నాకు స్మెల్ కూడా సూపర్బ్ అంటే సూపర్బ్ వస్తుంది. ఇప్పుడు aratikaya ముక్కల్ని యాడ్ చేసుకొని మిగతా ప్రాసెస్ కంటిన్యూ చేద్దాం. స్మెల్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది అసలు. నేను అసలు ఆగలేకపోతున్నాను, వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తిందామా ఇది అని. సో ఇప్పుడు దీన్ని స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ప్రాసెస్ అయితే ఇది. ఇప్పుడు దీన్ని పీస్ అన్ని పులుసులో వేసుకొని ఒక 10 to 15 minutes ఉంచుకున్నామంటే అంతే, చేపలు లేకుండానే చేపల పులుసు రెడీ అయిపోతుంది. సో నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తిందామా అని. ఆ స్మెల్లే చాలా బాగుంది. బనానాతో ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నాను అనమాట. సో చూద్దాం. సో ఈ గ్యాప్లో మనం దీనికోసం కొత్తిమీర కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్ అయిపోయింది. మధ్యలో మనం ఒకసారి కొత్తిమీర వేసుకున్నాం కదా 10 మినిట్స్ తర్వాత. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. టెక్స్చర్ నిజంగానే సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. స్మెల్ కూడా యాజ్ it is అంటే యాజ్ it is ఉంది, మనం తింటే కానీ తెలీదు.
చూసారు కదా, పీస్ కూడా ఉడికింది. కొంచెం రెస్ట్ ఇచ్చాం కాబట్టి ఆయిల్ కూడా అలా పైకి తేలుతూ ఉంది. సో ఇప్పుడు కంప్లీట్గా కుక్ అయింది కాబట్టి దీంట్లోకి మిగతా కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చేస్తే అంతే. స్మెల్ నిజంగానే సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. సో చూసారు కదా, ఇంత సింపుల్గా ఇంత క్విక్గా aratikaya pulusu ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను దీన్ని రైస్లో పెట్టుకొని టేస్ట్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. సో పులుసు అయితే రెడీ అయిపోయింది. నిజంగానే చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. పీస్ కూడా సాఫ్ట్గా మంచిగా ఉడికింది, బట్ కాలుతుంది. స్మెల్ అయితే అసలు యాజ్ it is అంటే యాజ్ it is నాకు అదే స్మెల్ వస్తుంది. తినేసి ఎలా ఉందో చెప్తాను. నిజంగా అస్సలంటే మీరు నమ్మరు, ఫిష్ని బీట్ చేసేంత ఉంది ఇది. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ నిజంగా డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిందే. యాక్చువల్లీ నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది ఇంకా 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 బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. Fish pulusu టేస్ట్ ఎలా ఉంటుందని దీంతో చూడొచ్చు, అంత బాగుంది. ఎగ్జాక్ట్ దిగిపోయింది అసలు టేస్ట్ అయితే. ముక్క కూడా ఎంత బాగుందంటే ఉడకడం కూడా ఇలా అనగానే టేస్ట్ అసలు aratikaya టేస్ట్, aratikaya ఫ్లేవర్ అనేది తెలియట్లేదు. ఆ గ్రేవీ కానీ పులుసు కానీ పీస్ కానీ ఎంత బాగా ఉడికిందంటే అంత బాగా ఉడికాయి. సో డెఫినెట్గా ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. మిగతావన్నీ మనం రెగ్యులర్గా చేసుకునేవి, బట్ ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తే అసలు టేస్టే వేరు కదా, నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. సో డెఫినెట్గా ఈ రెసిపీ ట్రై చేయండి. అండ్ అలానే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, మీకు రెసిపీ ఎలా వచ్చిందనేది. బట్ ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. అన్నీ తెలియదు కానీ ఇదైతే నేను మస్ట్ అండ్ should try చేయాలని చెప్తాను, అంత బాగుంది. సో సో రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుంటే బాగుందని, లేకపోతే లేదు అని చెప్పండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇవాళ వీడియో అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thanks for watching.